విద్యా పర్వతాలు, జాతరతో నిలయాలు, దట్టమైన అరణ్యాలు, మహాములు స్థావరాలు.
ఎన్ని సంవత్సరాలు బట్టి చదువుతున్నారు మీరు?
7 సంవత్సరాల నుంచి.
నువ్వు సెవెంత్ క్లాసా?
ఐదో క్లాస్.
6 సంవత్సరాలు అలా వేస్తే.
LKG, UKG. కానీ ఎక్కడ నేర్పలే. శుక్లాంబరధరం కానీ, సరస్వతి నమస్తుభ్యం కానీ, గురు బ్రహ్మ కానీ కదా. కానీ ఎక్కడ ఎందుకు నేర్పారు? బాల వికాస్ కేంద్రంలో మీ పిల్లలకి ఇటువంటి విషయాలు నేర్పుతారు. అంటే ఎందుకు ఇవి మీ పిల్లల చేత చదివించానంటే, చిన్నప్పటి నుంచే కొన్ని కొన్ని భావాలు అనేవి సమరసత సేవా ఫౌండేషన్ అనేది నేర్పుతా ఉంది. ఈరోజు మీ పిల్లలు ఇంకా ఎన్ని రోజులు అయింది ప్రారంభమయ్యి? 6 నెలలు కూడా అవ్వలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం తర్వాత వీళ్ళు పెద్దల మధ్య ప్రదర్శన చేస్తారు. వార్షికోత్సవాలు ఉంటాయి. వీళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తారు. వాళ్ళ ముందు వీళ్ళు ప్రదర్శన చేస్తారు. వార్షికోత్సవాలు సంవత్సరాన్ని నిర్వహణ చేస్తారు మన వాళ్ళు. అన్ని బాల వికాస్ కేంద్రాలు వెళ్తాయి, అక్కడికి ప్రదర్శన చేస్తారు. మీకు వైవి సుబ్బారెడ్డి తెలుసా అండి? వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా చేశారు. ఆయన మన బాల వికాస్ వార్షికోత్సవాలకు వచ్చారు ఒకసారి. వచ్చి అరగంటలో, ఏమండి నాకు సమయం లేదు, 10 నిమిషాల్లో వెళ్ళిపోతాను. కాసేపు కదలలేదు ఆయన. కారణం ఏంటో తెలుసా అండి? ఈ పిల్లల ప్రదర్శన చూసి అలా ఉండిపోయాడు ఆయన. ఎక్కడ సార్ ఇలాంటివి నేర్పుతున్నారు? ఒక్కొక్కరి ప్రదర్శన, ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు నృత్యాలు అనేక విధాలుగా నేర్చుకుంటున్నారు. అంటే సమరసత సేవా ఫౌండేషన్ అంటే చాలా మంది అనుకుంటున్నారు కేవలం ఆలయం నిర్మించడమే, కోటి రూపాయలు ఆలయం కట్టేసి దీపారాధన లేకుండా వదిలేయడమే, లెక్కలు గిక్కలు అడగకూడదు. కోటి రూపాయలు ఆలయం కట్టారు కదా, చాలా మంది మన గ్రామాల్లో చూస్తున్నాం కదా, దీపారాధన ఉందా అండి? మనం చూస్తున్నాం కదా, చాలా గ్రామాల్లో కోటి రూపాయలు ఆలయం కడతారు, పైన కిందన, పైన కిందన, ఆ పక్కన ఈ పక్కన దీపారాధన నోచుకున్న ఆలయాలు ఉన్నాయి. నిజమా కాదండి? మనము అలా వదలం. ఆలయం ఒక్కటే కాదు, ఆలయంలో అర్చకుడు ఉండాలి. అర్చకుడు ఒక్కడే కాదు, బాల వికాసం ఉండాలి. ఇవన్నీ పూర్వం ఉండేవి. బాల వికాస్ ఒక్కటే కాదు, అక్కడికి ఆలయానికి భక్తులు రావాలి. ఈ విధంగా మనం అన్ని సెట్ చేస్తేనే అది ఆలయం పరిపూర్ణం అవుతుంది. నాకు సాయిబాబా అన్నాడు ఒకసారి, ఆలయంలో మీరు బాగా విగ్రహాలు పెట్టారు కానీ మాకు ఇది అందరూ భక్తులు పెరిగిపోతున్నారు, అంటే రోజు రోజు మీరు ఎక్కువ వచ్చేస్తున్నారు. అదే కదా మనకు కావాలి, అదే కదండి మనకు కావాల్సింది. చెట్టు ఒకటే పెట్టేస్తే ఆ చెట్టే ఉంది పర్వాలేదు అనుకుంటారు.
సమరసత సేవ ఫౌండేషన్ అనేది కేవలం ఆలయాలు నిర్మించడం కాదు పని, హిందూ ధర్మ ప్రచారము. ఏంటండి? హిందూ ధర్మ ప్రచారం కోసం సంస్థ నిర్మించారు. అయితే ఏంటి, సంస్థ అనేది చేస్తా చేస్తా పని చేస్తా ఉండేటప్పుడు నిబద్ధతతో వీళ్ళు చేస్తున్నారు పని. అప్పుడున్న మాణిక్యాలరావు గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు, టీటీడీగా మనలో మన సంఘ పరివారంలో టీటీడీ చైర్మన్గా పీవీఆర్కే ప్రసాద్ గారు ఉండేటప్పుడు ఆలయాలు నిర్మించే బాధ్యత వీళ్ళకి ఇద్దాం, తద్వారా ఆ గ్రామంలో హిందూ ధర్మ ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు మనం చేయక్కర్లే, మీరే చేస్తున్నారు సార్. భజన, వారం వారం సత్సంగం చేస్తున్నారు కదండి, సామూహిక హారతి, ఇవన్నీ మేము రాకపోయినా మీరు ఇన్నాళ్ళు చేశారు. అలా కాకుండా అలా మంచిదా, ఆలయం నిర్మించేసి మన పని అయిపోయింది, ప్రతిష్ట అయిపోయింది, అమ్మయ్యా, ఇక నా పూజారి దీపం పెడుతున్నాడో పెట్టలేదో, అక్కడ ఏం జరుగుతుందో అనవసరం, అలా వదిలేయడం మంచిదా? ఏది మంచిది చెప్పండి? నిత్యం దీపారాధన చేసి ఆలయంలో మన జరుగుతుందా లేదా, కైంకర్యాలు జరుగుతున్నాయా లేదా, అర్చక స్వామి సరిగ్గా చేస్తున్నారా లేదా, అర్చక స్వామి అందరికీ దీవించడం కంటే సరిగ్గా చేస్తున్నారా లేదా, బాల వికాస్ సరిగ్గా జరుగుతుందా లేదా, భక్తులు నిత్యం వస్తున్నారా లేదా, ఇది కదా గమనించాలి. మీరు ఆలయం ఇచ్చేశారు, ఇక్కడ మీ పని అయిపోయింది, ఇది కాదు సమరసత సేవా ఫౌండేషన్ పని. అంటే మీలో ఒకరు చాలా మంది మాకు అడిగారు కాబట్టి ఆ విషయానికి సమాధానం ఈరోజు మీరు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ప్రతి రూపాయికి లెక్క చెప్పగలం మేము. మీరు ఇచ్చిన లెక్కలే, మా దగ్గర ఏం లేవు. మీరు ఇచ్చిన లెక్కలే. 10 లక్షల రూపాయలు కూడా ప్రతి రూపాయికి అకౌంటబుల్ ఉంటుంది ఇక్కడ.